కుంగిన వ్యవసాయ భూమి ఆందోళనలో రైతన్న. వైఎస్సార్ జిల్లా దువ్వూరు మండలం చింతకుంట పంచాయతీ రామాపురం గ్రామ సమీపంలో వ్యవసాయ భూమి ఆరు అడుగుల లోతు కుంగిపోయింది. పెద్ద బావిలా వృత్తాకారంలో సాగు భూమి కుంగిపోవడంతో రైతు మానుకొండు శివ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికి అక్కడ ఎలాంటి పంట వేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలోనూ ఇదే భూమి కుంగిందని, అప్పట్లో దాన్ని పూడ్చేందుకు రూ. యాభై వేలు వెచ్చించినట్లు రైతు తెలిపారు. అసలు ఇలా భూమి ఎందుకు కుంగిపోతుంతో అధికారులు పరిశీలించాలని రైతు కోరుతున్నారు.
భూకంపం వచ్చింది.
మామా ఏంది కేకేద్దంటే పోతే ఇదే ఇది శివగంధ అంటే అప్పుడు పన్నట్టే పత్తంది మామ అంతా ఉల్లి. ఏంది ఇప్పుడు మరి ఇద్దరు మంచంలో పోయింది, చుట్టూ బాగా ఎడేలుపున నీళ్లు బయటకు వచ్చాయి.
అది ఇద్దరు మనుషులు తిన్నామా?
పల పల పలా పడుతుంది స్వామి ఉల్లి.
అబ్బా
ఆ బీట్లో అప్పుడు పన్నా కానీ
మా మనుషులు గింజలు ఉంటే సత్తారే తండ్రి.
ఇంకేముంది, ఇంకా ఆడ బయటికి కూడా రారు.
సుబ్బయ్య ఇప్పుడంటే పడపడపడ శబ్దం వస్తుంది.
గంగయ్య పోయిండు ఇంటికి.
పోయినాడు.
నేను వాళ్ళు నిలబడి చూస్తుంటే ఏమనుకుంటే పాము పోతుంటే ఏమన్నా ఎత్తుంటే గడ్డిలో ఆ సుచ్చ నీరు వల్ల గడ్డి పోతున్నారు, పాము పోతుంటే సుచ్చ.
ఎవరు వాళ్ళు ఈయనండి సుత్తానేరా
ఇప్పుడు సుబ్బయ్య నింటే లేకపోతే మేము కూడా లేకపోతే
ఒక్క ఎందుకు వచ్చినాయి కానీ నీళ్ళు?
ఆయన నీళ్ళు అడుగు పైన నీళ్ళు లాగి తడుకుపోయిందన్న ఆ ఊట ఎత్తినట్టుంది.
ఓట
ఇది తల్లి ఇల్లు చూడు ఎంత అనుకుని పోతున్నారు.
నా చేయి పట్టుకో, నా టవల్ పట్టుకోండి చెప్తా.
ఏడాసులు పెడతారు వీళ్ళిద్దరు.
ఏ ఇల్లు మొన్న ఏంది నా మీరంతా అనుకుని పోతున్నారు నా నాయన.
ఆ నీళ్ళు పై అప్పుడు మీరు చూసినప్పుడు నేను నేడ చూసి నీళ్ళు ఉన్నాయి, ఇప్పుడు పైకి వచ్చినాయి నీళ్ళు
ఒరేయ్ నెరజుర్రా, ఇది ఆడికి కుట్టిందో
కొడతానే ఉంది.
ఇదంతా పడుతుంది.
ఇది పడుతుంది మే ఎడంగా మే అమ్మా నా మొట్ట గురించి కింద కింద పడినట్టు లోపల ఇంకా గడ్డగాని రాలేరేమబ్బా.
యాడికి వస్తారు అది ఏమన్నా రాళ్ళు ఉన్నాయా గడ్డ?
అమ్మా ఈడు కొట్టింది మే.
ఏది గడ్డకొచ్చావు రా నువ్వు, మన మీద పడుతుంది అది పోయి.
వాళ్ళు స్టేటస్లు పెట్టేసి లైఫ్ సంపాదిస్తున్నారు ఇద్దరు.
రైతులు వచ్చి
లైకులు వచ్చి మాకు
ఒరేయ్ ఆవులనే పడేది.
నో నో ఓనా దిగజారుతుంది. నువ్వు పో నుంచి పక్కకు. వచ్చా వచ్చా వచ్చా. ఏ నీ ఏం అదే పెద్ద మాదా అదా వచ్చింది.
నువ్వు మాత్రం ఉండలేకపోతున్నావు కానీ ఇంత చెక్కైనా తీసుకొని అంత ఆనుకొని పోతున్నావే.
ఓయమ్మా బుడగలు పుడుతుంది కదనా.
నీళ్ళు పైకి వస్తాయేమమ్మా, లోపలికి కూడా పడే కొద్ది.
వస్తాయి వస్తాయి.
అప్పుడు అడుగుతుంటే మేము ఇప్పుడు ఎంత అవుతుంది? ఏ ఏ ఇద్దరు ఉండలేకుండా తానుకొని పోతున్నావేంది మా?
యాడికి పోతాంలేండా
అటు దుబ్బునట కాలుతారు అందట మట్టి.
అది
నీ చెలుపుకునే యాది అంట.
ఒకటి చూడరా
బుడ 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 పొంగుతుంది, అది పడుతుంది, సుమారు పోతుంది.
నా యాండవు. అప్పుడు శివానంద అంటే ఈడ పడిందిలే అబ్బాయి, అది మళ్ళా పడింది నా ఇప్పుడు. శివానంద అంటూనే అప్పుడు మొన్న పడలే ఎండల కాలం, అదే అనుకుంటానా సేమ్ ఇదే కదా సార్.
అదే ఇదే ఇదే నీళ్ళు పుడుతున్నాయి పైకి,
నీళ్ళు ఊరుతానైనా పైకి మట్టంగా పోతుంది, పొల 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 పడతాయి. ఏమది ఇది ఇది ఎట్టేటా
బుగ్గ నీళ్ళు పుడుతున్నాయి, గడ్డకొస్తున్నాయి నీళ్ళు. అది వీడియో బాగా బుడ్డ బుగ్గని తెచ్చున్నా నేను. ఊట చూడమే ఎట్ట పుట్టిందో.
సేపు
ఏం నవ్వకుండావా ఎట్టెట్టా, ఏం నవ్వకుండావా అయినా కానీ
చాలే.
ఒక్క ఒక్క ఇంకా ముప్పై సెకండ్లు తెచ్చా ఐదు నిమిషాలు అవుతుంది ఇంకా.
ఫోన్ ఎందుకు అంతసేపు ఎత్తావే?